చిత్తూరు జిల్లా కుప్పం మహిళా గ్రూప్ సంఘాల్లో భోడ్జలి సంతకం పెట్టి మూడు లక్షలు కాజేసిన విషయంపై ఆరా తీసిన టీడీపీ నాయకుడు తిమ్మరాజుపై దాడి కుప్పం మున్సిపాలిటీ ఎనిమిదో వార్డు సంబంధించిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిమ్మరాజు మీడియాతో మాట్లాడుతూ తన భార్య రాజమ్మ అధిక్రామానికి చెందిన తిమ్మాజీ వెలుగు గ్రూప్ లో మొదటి లీడర్ రెండవ లీడర్ గా ఉన్నారని తెలిపారు రెండవ లీడర్ అయిన తన భార్య రాజమ్మకు తెలియకుండా తన భార్య సంతకం పోజడీ చేసి బ్యాంకులో మూడు లక్షలు తీసుకున్నారని తిమ్మరాజు ఆరోపించారు ఈ విషయంపై సంఘం సభ్యులు వెలుగు సీసీ దృష్టికి తీసుకెళ్లడంతో ఈ విషయంపై సంబంధిత అధికారులు దాడులకు పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని మహిళా సంఘం గ్రూప్ రెండవ లీడర్ రాజమ్మ భర్త తిమ్మరాజు ఆవేదన వ్యక్తం చేశారు నా పేరు వి విమారాజులు మాది కుప్పం మున్సిపాలిటీ ఎమ్మెల్యే వాడు కొలాంగపల్లి నిన్న విషయం జరిగింది కొలారపల్లిలో శ్రీ పద్మావతి గురుకు గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నది దాంతో ప్రతి మూడు రోజు మూడు నెలలుగా ప్రాబ్లం జరిగింది దాంతో ఫస్ట్ లీటర్ వచ్చేసి చిమ్మజమ్మ ఆమె మూడు నెలలకి ముందు ముందుత మూడు లక్షలు సెకండ్ లీటర్ మా భార్య రాజమ్మ ఆమె సంతాన్ని కోల్ తీరొచ్చేసి మూడు లక్షలు ధ్యానిక అదే ఇద్దరు మంది పంచుకున్నారు అది మా దృష్టి పడింది అందువల్ల మేము సిసి మేడం దగ్గరికి ఈ ఇన్ఫర్మేషన్ చేసినాము మేడం వచ్చి అందరినీ ఇంకొక గుడికాడ వాళ్ళందరినీ గ్రూప్ వాళ్ళని అందరినీ కనిపించి ఇది పద్ధతి కాదు మీరు ఇట్లా ఎందుకు చేస్తారు ఒక సక్రమంగా నడుచుకోవాలనేసి ఆయన అన్ని లెక్కలు అన్నీ చూసి ఇప్పుడు పైన మార్క్ షీట్ అన్నీ చెప్పినారు అంతలోపల వాళ్ళు తుమ్మజమ్మ భర్త కొడుకు కొడుకులు కూతురు వీళ్ళందరూ చేరి వచ్చి దౌర్జన్యంగా అన్నీ నువ్వే చేసిందనేసి సెకండ్ యూన్ పైన భార్య పైన పొడుగుపడినారు అప్పుడు పక్కన మేము దూరంగా కూర్చొని ఉన్నాము నేను తెలుగుదేశం ఇరవై సంవత్సరాలుగా పార్టీ కష్టపడేమని ఇప్పుడు పార్టీకి కష్టపడినాననేసి పార్టీ అధ్యక్షులుగా నేను నియమించుకున్నారు అమృదావరిలో అందువల్ల మేము అట్లా పోయి కూర్చొని ఉన్నాము సైడ్లో అప్పుడు వీళ్ళు దౌర్జన్యంగా ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఒక మడుగులు వాళ్ళ భర్త ఒక కూతురు వచ్చి దౌర్జన్యంగా మా భార్య పైన దాడికి దిగినారు అప్పుడు నేను పోయి అడిగితే నా పైన దాడి పడి రాళ్ళతో మా మూతి పైన కొట్టి రెండు పళ్ళు రెండు పళ్ళు ఎరిగిపోయింది మళ్ళీ చేయి ఫ్రాక్చర్ అయింది మా భార్యకు తలపైన లాతితో కొట్టి దెబ్బ తగ్గింది మా భార్యను అడ్మిట్ అయింది నేను గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినాము మేము సార్ వచ్చి కంప్లైంట్ డిప్లై తీసుకుపోయినారు కంప్లైంట్ పెట్టినా మమ్మల్ని అడ్మిట్ కొట్టి దౌర్జన్యంగా ఫుల్ బ్లడ్ పోయింది అక్కడే అక్కడి నుంచి ఆటోలో తీసుకొచ్చి అడ్మిట్ చేసినారు గవర్నమెంట్ హాస్పిటల్లో అప్పుడు మన పీసీసార్ వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొచ్చినారు మా దగ్గర మాకు పైన దాడి చేసిన వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి మాకు తగిన న్యాయం చేయాలని సార్ కోరుతున్నాం వాళ్ళ నుండి మాకు ప్రాణానికి వాళ్ళు పెద్దలు లేకపోతే మా ప్రాణాలే పోయేది అక్కడ ఆ పరిస్థితి ఉంది అక్కడ దయవించి మాకు న్యాయం చేయాలి చేకూరాలని కోరుతున్నాను